యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో సో జనరల్ గా కొందరు ఏంటంటే కీలు కీలు నొప్పి వస్తూ ఉంటుంది ఎప్పుడు నొప్పులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి కీళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు మోచేయి నొప్పులు సో ప్రతి కీలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది నొప్పులు అసలు తగ్గకుండా ఉంటాయి ఈ ప్రాబ్లం అనేది ఎందుకు సో ఏ డెఫిషియన్సీ వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది దీన్ని ఎలా కరెక్ట్ చేస్తారు యోగా అండ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ దీని గురించి ఏం చెప్తుంది వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణదేవి గారు ఉన్నారు మ్యామ్ నమస్తే అండి మ్యామ్ జనరల్గానే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి లేదా మోచే రిస్ట్ నొప్పి వస్తుంది మోచేయి నొప్పి వస్తుంది ఇట్లా చెప్తారు మడ నొప్పి వస్తుంది కానీ కొందరు ఏంటంటే అది రుమటై డార్ద్రైటీస్ కాదు కానీ ప్రతి కీలు నొప్పి వస్తుంది బాడీ పెయిన్స్ వేధిస్తున్నాయి అని చెప్తూ ఉంటారు ఎందుకు మెయిన్ మనకి మినరల్స్ డెఫిషియన్సీ వల్ల అది ఎందుకంటే అది అథారిటీస్ కాదు లేకపోతే టెస్టులు చేయించుకుంటే అంతా కూడా నార్మల్గానే ఉంటుంది కానీ జాయింట్స్ అన్ని బాగా నొప్పి వస్తున్నాయి ఎక్కడ బోన్స్ బాగా నొప్పి వస్తున్నాయి అని అంటుంటారు పెద్దవి చిన్న జాయింట్స్ ముఖ్యంగా మనకి డెఫిషియన్సీ మాట మెనోపాజ్ టైంలో ఇలాంటివి ఎక్కువ మనకి కనబడతాయి అందరూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు నా అరిగిపోయినాయి ఏమో అని జనరల్గా డాక్టర్స్ కూడా కాల్షియం అనేది ఖచ్చితంగా ఇప్పుడు విమెన్ కాల్షియం అని కూడా ఉంది మార్కెట్లో సో కాల్షియం కంపల్సరీ వాడండి అని చెప్పేసి ఇస్తారు కానీ మన బోన్స్ హెల్దీగా ఉండడానికి స్ట్రాంగ్ గా ఉండడానికి ఒక్క కాల్షియం వేస్తే సరిపోదు మన బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి మనకి ఒక ట్వెల్వ్ వర్ మినరల్స్ వరకు కావాలి ఓన్లీ కాల్షియమే తీసుకుంటే అదేమీ స్ట్రాంగ్గా ఉండదు మనకి కాల్షియం కావాలి తర్వాత బ్రోమియం కావాలి సిలీనియం కావాలి సిలికా కావాలి ఫాస్ఫరస్ కావాలి పొటాషియం కావాలి ఐరన్ కావాలి మెగ్నీషియం కావాలి సో ఇన్ని మినరల్స్ ఉన్నాయన్నమాట బోరాన్ బ్రోమియం అన్నీ ఈ ట్వెల్వ్ మినరల్స్ కలిస్తేనే మన బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది మనం ఏం చేస్తాం ఎంతసేపు కాల్షియం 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 వేసుకుంటే మనకి కాల్షియం వచ్చేస్తుంది మన బోన్స్ స్ట్రాంగ్ గా ఉంటాయి అని అనుకుంటాం కానీ ఇన్ని మినరల్స్ జనరల్ గా మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వెజిటబుల్స్ నుంచి వస్తాయి ఈ మినరల్స్ అని సో మనకి వెజిటబుల్స్ లో ఇప్పుడు వచ్చే దాంట్లోకి ఎంత మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది అనేది మనకి తెలియదు అబ్జార్బ్షన్ ఉండడానికి ముందు మనకి హెల్త్ ఉండాలి అందులో ఉన్నది బాడీ ఎంత తీసుకుంటుందో కూడా మనకి తెలియదు సో సింపుల్గా మనకి జనరల్గా ఈ మినరల్స్ అన్నీ ఉప్పులో ఉంటాయి అయితే అలా అని చెప్పి ఉప్పు ఎక్కువ తిన్నాం అనుకోండి ఉప్పు ఎక్కువ తిని ఎలా తినగలుగుతాం బిపి చాలా ఇష్యూస్ వచ్చేస్తాయి మనకి కాబట్టి మనం ఈ తక్కువ మోతాదులో మనం ఉప్పు తీసుకున్నప్పుడు మనకు అన్ని మినరల్స్ వచ్చాయి ఏంటి అనేది రీసెర్చ్ చేసినప్పుడు హిమా మన దగ్గర హిమాలయన్ సాల్ట్ హిమాలయన్ సాల్ట్ లో అన్ని మినరల్స్ లేకపోయినా చాలా వరకు కొన్ని మినరల్స్ అయితే అందులో హిమాలయన్ సాల్ట్ అంటే పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ రాక్ సాల్ట్ అది అది మైన్స్ నుంచి వచ్చే సాల్ట్ హిమాలయన్ సాల్ట్ అనేది అంత అన్ని మినరల్స్ ఉన్న సాల్ట్ ఏంటంటే కెలెటిక్ సాల్ట్ ఇది ఫ్రెంచ్ సాల్ట్ అంటారు ఫ్రెంచ్ కంట్రీ ఆ సముద్రం ఉప్పది హ్యాండ్ మేడ్ అంటే మనం మామూలుగా మన ఉప్పు ఎలా తయారు చేస్తారు అలానే తయారు చేస్తారు అలాంటి ఉప్పే కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఉప్పులో మనకు కావలసిన మినరల్స్ అన్ని బాడీ అబ్జార్బ్ కెలెటిక్ సాల్ట్ కెలటిక్ సిఇఎల్ టిఐసి కెలెటిక్ సాల్ట్ కాకపోతే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ కేజీ సిక్స్ థౌజండ్ వరకు ఉంటుంది ఆరు వేలు అలా ఉంటుంది ఐదు వేలు ఐదు వేలు ఆరు వేలు వరకు ఉంటుంది ఒరిజినల్ మామూలుగా కొడితే చాలా వచ్చేస్తాయి మనకి లోకల్వి అవి తక్కువ ఉంటాయి కానీ మీకు ఒరిజినల్ సాల్ట్ అంత ఉంటుంది అయితే అది ఏదో వంటల్లో వాడే సాల్ట్ అది చాలా ఒక్క పలుకు మన మామూలు చూస్తే అసలు అది ఉప్పు లానే ఉంటుంది మూత తీసి అలా పెట్టారనుకోండి మొత్తం వాటర్ గా అయిపోతూ ఉంటది మాయిశ్చరైజర్ మన ఉప్పు అది కూడా కొంచెం అలా చెమ్మ వస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది వైట్గా ఉంటుందా వైట్ గా మీకు అసలు ఉప్పు కనుక పెడితే నార్మల్ ఉప్పుగానే ఉంటుంది చూడండి మామూలు ఉప్పు ఉప్పు లానే ఉంటుంది పక్కన పెడితే మీకు అసలు తెలియని కూడా తెలియదు అవును నార్మల్ సాల్ట్ సముద్ర ఉప్పు కదండి ఇది మన ఉప్పులానే ఉంటుంది ఇది ఇలా పలుకులు పలుకులుగా ఉంటుంది ఓకే అయితే ఇది ఎలా వాడాలి అని అంటే జస్ట్ ఒక చిన్న పలుకు ఇదిగో చూసారు కదా ఎంత చాలా చిన్నది ఈ చిన్న పలుకు ఇట్లా నాలుగు మీద వేసుకోవాలి కరిగిపోతుంది కదా ఉప్పుగానే ఉంటుంది ఏమి టేస్ట్ ఏముండదు నార్మల్ ఉప్పు ఎలా పెట్టుకున్నా అలాగే సముద్రం ఉప్పే సముద్రం ఉప్పే ఒక్క ప్రాంతం దగ్గర నుంచి వచ్చే ఉప్పుది సో నాలిక మీద కరిగిపోతుంది కరిగిపోయిన తర్వాత వెంటనే ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి రూమ్ టెంపరేచర్ వాటర్ నార్మల్ వాటర్ తాగాలి ఏమవుతుంది అంటే నాలిక మీద నుంచి ఇమీడియట్లుగా మనకి సెల్ మ్యామరీస్ మెగ్నీషియం తక్కువ పట్టుకుంటుంది అనమాట వాటర్ ఎందుకు తాగుతున్నాం అంటే మెగ్నేషియం ఏంటంటే వాటర్ మాలిక్యూల్ అంటాం అంటే వాటర్ అబ్జార్బ్షన్ ఉంటుంది చాలా మందికి లీటర్లు లీటర్లు నీళ్ళు తాగుతారు కానీ డ్రైనెస్ ఉంటుంది ఎందుకు అలా ఉంటుంది అని అంటే నీ సెల్ వాటర్ని చేయట్లేదు అబ్జార్బ్ చేయట్లేదు అవును మ్యామ్ చాలా మంది వాటర్ బాగా తీసుకుంటారు ప్లెంటీ వాటర్ తీసుకుంటారు కానీ స్కిన్ డ్రైగా ఉంటుంది డ్రైగా ఉంటుంది కళ్ళు డ్రైగా ఉంటుంది ఎందుకు డ్రై అవుతుంది వాటర్ తాగమంటున్నారు తాగుతూనే ఉన్నావు ఇసుగు వస్తుంది అంటారు అంటే నీకు మెగ్నేషియం ఆ వాటర్ మాలిక్యూల్ అది సెల్ అబ్జార్బ్ చేయట్లేదు ఇది నాలుగు కరిగి వెంటనే మీకు సెల్కి వెళ్ళిపోతుంది తక్కువని వాటర్ అబ్జార్బ్ చేయడం మొదలు పెట్టేస్తుంది ఇది మీరు పొద్దున్న ఒక్క పలుకు సాయంకాలం ఒక్కసారి అట్లా తీసుకుంటే మనకి బోన్కి కావాల్సిన మినరల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి ఇప్పుడు చెప్పాను కదా ట్వెల్వ్ మినరల్స్ మీకు వచ్చేస్తాయి బోన్ స్ట్రాంగ్ గా ఉంటుంది దీంట్లో కూడా కాల్షియం ఉంది సో మనకి మినరల్స్ రావాలి మినరల్స్ రావాలి దీంతో చేసిన కొన్ని చాలా సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో ఒక్కొక్క సప్లిమెంట్ మీరు వన్ మంత్ తీసుకోవాలంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి ఇది న్యాచురల్ కదా మనకి న్యాచురల్ సప్లిమెంట్ ఇది ఇంకా ఎటువంటి హాని కూడా లేదు బీపీ ఉన్న వాళ్ళకి అమ్మా బీపీ పెరిగిపోతుంది భయం ఏం లేదు ఎందుకంటే ఇదే మనం స్పూన్ స్పూన్ తినట్లేదు జస్ట్ ఇది ఒక్క పలుకే కదా ఈ ఒక్క పలుకు ఏమవుతుంది మనకి కాస్త నోట్లో వేసుకుని నాలుగు మీద పూర్తిగా కరిగిన తర్వాత నీళ్లు తాగేయి మీరు తాగి చూడండి ఒక రెండు నెలలు అలా చేసి మీరు టెస్ట్ చేయించుకోండి మీకు కాల్షియం ఎంత ఉంది మెగ్నీషియం ఎంత ఉంది అసలు బోన్ హెల్త్ ఎలా ఉందో మీకు తెలుసు అంటే బోన్ హెల్తీగా ఉంచడానికి నేను చెప్తాను చాలా మంది బోన్స్ అసలు ఊరికి పెళ్ళుసుగా ఉంటాయి కింద పడిపోగానే విరిగిపోతూ విరిగిపోతుంది అది కూడా అన్నిటికీ బోన్ అవుతుంది మినరల్స్ మనం అప్పుడు వాళ్ళు కాల్షియం ఇస్తే కాల్షియం ఇస్తే ఏమి రాదు అది కూడా రాయి రాళ్ళు వేసుకున్నట్టే లోపలికి సో ఇది తీసుకుంటే మనకి కాల్షియం కూడా అందులో ఉంది కాబట్టి మెగ్నీషియం కాల్షియం ఫాస్ఫరస్ అన్నీ కూడా మనకి ఆ పన్నెండు మినరల్స్ బోన్కి కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి బోన్ హెల్దీగా ఉంటుంది అదే చాలా మంది చెప్పగానే అందరూ ఉప్పు తినొద్దంటే మీరు ఏంటి ఉప్పు తినమంటారు ఉప్పు తినమంటున్నా కానీ నేనేమి స్పూన్లు స్పూన్లు తినమంటలే ఒక్క పలుకు ఇది కూడా నార్మల్ ఉప్పు కాదు కదా సో చూడడానికి అంతా గానే ఉంటుంది ఫుడ్ లో కూడా కొంచెం మనం వాడొచ్చు అట్లా ఏం లేదు బట్ ఇది మినరల్ కోసం అయితే తర్వాత మనం ఇంత ఎక్స్పెన్సివ్ మనం రోజు కూర మూడు రోజుల్లో అయిపోతుంది సో ఎక్స్పెన్సివ్ కదండి మనకి ఇక్కడ కాదు కదా బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా అందుకని దీన్ని మెడిసిన్ లాగా కనుక మీరు వాడితే బోన్ హెల్తీగా ఉంటుంది మీకు ఆ డెఫిషియన్సీ అనేది మీకు రాకుండా ఉంటుంది దిస్ ఈస్ ద బెస్ట్ వెరీ యాన్షియంట్ మాట ఇది ఇంతకు ముందు ఏంటంటే మనం ఇది వాడేవాళ్ళం ఇది హిమాలయన్ సాల్ట్ అవును హిమాలయన్ సాల్ట్ అనేది ఓన్లీ మైన్స్ నుంచి వచ్చేది రాక్ సాల్ట్ అది ఇది సముద్రం ఉప్పు మాట దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి ఇది తీసుకోలేని వాళ్ళు అది తీసుకున్న కొంతవరకు కూడా ఉపయోగం ఉంటుంది ఓకే చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ అంటే ఉప్పు ఉప్పు ఎక్కువగా వాడకూడదు కానీ ఉప్పు అవసరమే శరీరానికి అయితే ఇది కెలటిక్ సాల్ట్ ఇది ఒక సపరేట్ ప్లేస్ నుంచి వస్తుందని చెప్పారు ఇది కూడా సముద్రం ఉప్పే దీంట్లో మినరల్స్ చాలా ఉంటాయి మినరల్ డెఫిషియన్సీ వల్ల బోన్ డెన్సిటీ అనేది తగ్గడము బాడీ పెయిన్స్ రావడము సో ఎప్పుడు చూసినా పెయిన్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది చక చాలా చక్కటి లాగా చెప్పుకోవచ్చు సో మంచి ఆహారపు అలవాట్లు కూడా చేసుకోవాలి వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఇలాంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి సో ఈ కెలెటిక్ సాల్ట్ కొనలేని వాళ్ళు నార్మల్ పింక్ సాల్ట్ కూడా అంటే వాడొచ్చు కానీ దీనికి కొంచెం రిజల్ట్ దానికి ఉండదు కానీ ఎంతో కొంత వరకు మాత్రం ఉంటుంది అంతే అంటే ఈ కొంచెం ఒక చిన్న అది తిన్నాక వెంటనే వాటర్ అనేది కరిగిన తర్వాత కరిగి నాలికి మీదే ఉండాలి నాలుగు మీద పెట్టుకుని నాలుగు మీద కరిగిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి ఎస్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఫాలో అవ్వాలని కోరుకున్నాం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి సో ఎప్పుడు మీరు చెప్తారు యోగా అన్నిటికీ పరిష్కారము యోగా చేయాలి యోగా చేస్తే ప్రతి ఆర్గాన్ కూడా రిజవనేట్ అవుతుంది ప్రతి సెల్ కూడా యాక్టివేట్ అవుతుంది సో దాన్ని బట్టి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది బ్రీతింగ్ టెక్నిక్స్ ఇలాంటివన్నీ చెప్తుంటారు డాక్టర్స్ కూడా ఎప్పుడు చెప్తారు మీ లంగ్స్ బాగుండాలన్నా మీరు హెల్తీగా ఉండాలన్నా యోగా చేయండి అని సో అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream! Subscribe to iDream. Subscribe to I So subscribe to iDream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.